ఒక పచ్చని అడవిలో ఒక తాబేలు నెమ్మదిగా నడుస్తూ ఉంది. అది చూసి కుందేలు, నువ్వు చాలా నెమ్మదిగా ఉన్నావు, నువ్వు నాతో పందెంలో గెలవలేవు అని చెప్పి అంటుంది. సరే, అయితే మనం పందెం పెట్టుకుందాం అని చెప్పి తాబేలు కూడా అంగీకరిస్తుంది. ఒక కోతి చెయ్యి పైకెత్తి వదలకండి, సిద్ధం అని చెప్తుంది. అంతే, కుందేలు దూసుకుపోతూ ఉంటుంది. తాబేలు మాత్రం నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది. కుందేలు చాలా వేగంగా దూసుకుపోయి తాబేలు మాత్రం చాలా దూరంలో చిన్నగా కనిపిస్తుంది. కుందేలు ఒక చోట కూర్చొని నీళ్లు తాగుతూ ఇంకా సమయం ఉంది కదా అని తనలో తను నవ్వుకుంటుంది. తాబేలు మాత్రం నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది. కుందేలు నిదానంగా నిద్రలోకి జారుకొని పడుకుంటుంది. తాబేలు మాత్రం తన ప్రయత్నాన్ని ఆపకుండా పట్టుదలతో ఒక్కొక్క అడుగు వేస్తూ చెమట కారుతున్నా ఆగకుండా ముందుకు వెళ్తూ ఉంటుంది. గమ్యం వద్ద ఒక రాయి మీద ఫినిష్ అనే బోర్డు చూసి తాబేలు ఆనందంగా చేతులెత్తి పరిగెడుతుంది. అన్ని జంతువులు చప్పట్లు కొడుతూ తన విజయాన్ని ఆనందిస్తారు. కుందేలు తను చేసిన పొరపాటును తెలుసుకొని క్షమించమని అడుగుతుంది.